ఇప్పుడు మన దొండకాయ ఫ్రైకి ఆయిల్ వేసుకుందామండి. మన దొండకాయ ఫ్రైకి ఆయిల్ ఎక్కువే ఉండాలి. నేను అందుకే ఒక 100 గ్రామ్స్ తీసుకుంటున్నాను. 1 కిలో దొండకాయకండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, ఒక 4 ఎండుమిర్చి ముక్కలు, దొండకాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాం.
అది చిటికెడు కాదు మామయ్య.
ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుందాం, రుచికి సరిపడినంత. ఒకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మన దొండకాయ ఫ్రై అయ్యేలోపు దానికి కారపొడి ప్రిపేర్ చేసుకున్నామండి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఎర్రగా వేపుకుందాం. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూను ధనియాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేగినాయండి. ఇప్పుడు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి.
మామయ్య, ఎండు కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. బాగా వేపుకుంటే సరిపోతుంది. ఒక 10 ఎండుమిర్చి.
అంటే ఇంక ఇప్పుడు మనం కారపొడి వెయ్యం,
ఇదే సరిపోతుంది,
ఓకే. కారం కొంచెం ఎక్కువ తినాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నువ్వులు, ఈ ఎండు కొబ్బరి పొడి, మిర్చి వేసుకున్నాం కదండి. ఇవన్నీ పచ్చి వాసన పోయేదాకా ఒక నిమిషం పాటు బాగా వేపుకుందాం. మనం వేసిన దినుసులన్నీ చక్కగా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పొడి వేసుకుందాం. దొండకాయ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారపొడిని ఇందులో వేసేసి కలిపేసుకుందాం. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ మొత్తాన్ని కలిపేసి ఒక నిమిషం ఉంచుదాం. అప్పుడు ఈ దొండకాయకి మనం వేసిన ఈ కారపొడి అంతా చక్కగా పడుతుందన్నమాట.
ఇక్కడ ఒక లైట్ అన్నా పెట్టుకోవాలి మామయ్య మనం.
ఇంకా దిమ్ముగా ఉంది వీడియో.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి, మన దొండకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మన దొండకాయ ఫ్రైని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, మన దొండకాయ ఫ్రై ఇలా పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఉందో. మీరు కూడా రోజు రొటీన్ లాగా బోరింగ్గా చేయకుండా నేను చేసిన ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.